నిరంకుశ వైసీపీని చిత్తుగా ఓడించిన రాష్ట్ర ప్రజల మతతత్వ బీజేపీని కట్టడి చేసిన దేశ ప్రజలు. టీడీపీ ఇండియా కూటమితో కలిస్తే విభజన హామీలు అమలుకు అవకాశం. జిల్లాల్లో అణిచివేత, భూ ఆక్రమణలే మెజారిటీ స్థానాల్లో వైసీపీ ఓటమి. సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వంపై ఒత్తిడి నిరంతరం ప్రక్రియగా కొనసాగిస్తాం. గాలిచంద్ర, సిపిఐ జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేపట్టిన నాటి నుండి ల్యాండ్, శాండ్, మైన్, వైన్ మాఫియాను పెంచి పోషిస్తున్న ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొట్టి వ్యక్తిగత ఆస్తులు పెంచుకుంటూ ప్రజలు ప్రజా సమస్యలను పూర్తిగా పక్కకు నెట్టి ప్రశ్నించే అన్ని వర్గాలను అణిచివేస్తూ అహంకారపూరితంగా పెత్తందారి మనస్తత్వంతో విర్రవీగిన జగన్ సర్కార్ను చిత్తుగా ఓడించి ప్రజలు రాజకీయ సమాధి కట్టారని, మతతత్వ బీజేపీ సీట్లు తగ్గించి దేశ ప్రజలు కట్టడి చేశారని బుధవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజల సమస్యలు పరిష్కరించి సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని, అధిక సంఖ్యలో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలను కట్టబెడితే 5 సంవత్సరాల జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు అమలులో దాటివేత వైఖరి అవలంబిస్తూ అధిక మొత్తంలో ప్రజలపై పన్నులు వేసి తిరిగి వారి అకౌంట్లో డబ్బులు వేయడానికి షరతులు పెట్టి కుటుంబంలో ఒకరికి ఎగగొట్టి ఇబ్బంది పెట్టడమే అభివృద్ధి అంటూ పేటీఎం బ్యాచ్ ద్వారా ప్రచారాన్ని ఊదరగొడుతూ ఇసుక, మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని గండికొట్టి వ్యక్తిగత ఆదాయాన్ని పెంచుకుంటూ భూములు, గనులు ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటూ అడ్డు వచ్చిన వారిపై అక్రమ కేసులు బనాయించి ప్రశ్నించే వారిపై ఉక్కుపాదం మోపుతూ సామాన్యులను దోపిడీ చేసి సంపన్నుల ఊడిగం చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన విభజన హామీలు సాధించడంలో ఘోరంగా విఫలమై చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రిగా జగన్ ప్రజాకోర్టులో దోషిగా నిలిచి చిత్తుగా ఓడిపోయారని అన్నారు.
2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించి టీడీపీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇందులో ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను విస్మరించి అధికారంలోకి రాగానే land, sand, mine, wine mafia కనుసన్నల్లో వైసీపీ సాగించినటువంటి దోపిడీ ఏదైతే ఉందో, దోపిడీతో పాటు ప్రశ్నించేటటువంటి వాళ్ళపైన, ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళపైన, హక్కుల కోసం అడిగినటువంటి వాళ్ళపైన పోలీసులను ఉసిగొల్పి పోలీసులను, అధికారులను వైసీపీ కార్యకర్తల కంటే అధ్వానంగా వినియోగించినటువంటి వైసీపీ యొక్క అరాచకత్వానికి చరమగీతం పాడడం ఇవాళ జరిగింది.